ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన మంచి డూప్లెక్స్ హౌస్ అయితే విల్లాస్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి చాలా క్వాలిటీగా అయితే నిర్మించడం జరిగింది. అంతేకాకుండా three three B H K duplex house కింద అయితే వీళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఎలివేషన్ కూడా చూడండి, చక్కటి డిజైన్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మొత్తం అంతా కూడా వీళ్ళు ఇక్కడ డిటీసీపీ రేరా అప్రూవల్ లేఅవుట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మొత్తం అంతా కూడా బైక్ పార్కింగ్, అంతేకాకుండా కార్ పార్కింగ్ వచ్చే విధంగా అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మన రోడ్డు మీద కూడా కార్ అండ్ బైక్ అయితే పార్క్ చేసుకునే విధంగా అయితే అంత స్పేషియస్గా అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి పక్కా వాస్తు ప్రకారంగా అయితే బిల్డింగ్ నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా మనకి నార్త్ సైడ్ కూడా టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ హాల్ అంతా కూడా ఈ విధంగా అయితే తీసుకోవడం జరిగింది. మంచి విల్లా రేంజ్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. చాలా క్వాలిటీకి అయితే బిల్డింగ్ ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా క్వాలిటీకి అయితే నిర్మించడం జరిగింది. మనకి ఇక్కడ త్రీ బిల్డింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా సరే ఫ్యామిలీస్ పక్క పక్కనే తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మనకి ఇక్కడ త్రీ బిల్డింగ్స్ అయితే అవైలబుల్గా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ అయితే రావడం జరిగింది అనమాట. రైట్ సైడ్లో మనకి ఒక బెడ్రూమ్ అయితే తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. ప్రజెంట్ అయితే పెయింటింగ్ అయితే ఏమీ పూర్తవలేదు ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే వాళ్ళ చాయిస్ ప్రకారంగా, కస్టమర్ చాయిస్ ప్రకారంగా పెయింటింగ్ ఇద్దామని చెప్పేసి హోల్లో పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ విండోస్ కానీ అంతేకాకుండా అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చక్కటి వాల్ టైల్స్ అయితే వీళ్ళు ఇక్కడ తీసుకోవడం జరిగింది. మంచి ప్రీమియం క్వాలిటీ టైల్స్ అయితే వీళ్ళు ఇక్కడ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా గ్రానైట్ ఫ్రేమింగ్ మొత్తం అంతా కూడా విండోస్కి కానీ డోర్స్కి కానీ అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. మంచి క్వాలిటీ అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. బడ్జెట్ విషయానికి వచ్చేసరికి కూడా మంచి బడ్జెట్లో అయితే ఈ డూప్లెక్స్ హౌస్ అయితే మనకి అమ్మకానికి అయితే ఉందన్నమాట. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓపెన్ కిచెన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా స్పేషియస్గా అయితే తీసుకోవడం జరిగిందనమాట. దీనికి ఇంటీరియర్ వర్క్ చేయించుకుంటే మంచి గ్రాండ్ లుక్ అపిరియన్స్ అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి eighty five percent bank loan సదుపాయం కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఇది ఎవరు తీసుకున్నా సరే డిటీసీపీ లేఅవుట్ కాబట్టి eighty five percent bank loan సదుపాయం కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా మనకి ఆగ్నేయంలో తీసుకోవడం జరిగిందనమాట. ఇదంతా కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మనకి నార్త్ ఫేసింగ్ విషయానికి వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే తీసుకోవడం జరిగింది. కింద వ్యూ అంతా కూడా ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ఈ బిల్డింగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి. అంతేకాకుండా మేము మీకు మేము ఈ బిల్డింగ్ అయితే తీసుకెళ్ళి చూపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ కూడా చూడండి, మనకి ఓపెన్ కింద అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ కూడా మెస్ అయితే రావడం జరుగుతుంది. స్టెప్స్ పక్కన రైలింగ్ అంతా కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తారనమాట. పైన కూడా మనకు ఒక టీవీ యూనిట్ అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఇది త్రీ బిహెచ్కే కింద అయితే వీళ్ళు ఇక్కడ ప్లానింగ్ డిజైన్ అయితే తీసుకోవడం జరిగింది.
ఇది ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెంటిలేషన్ కూడా చూడండి ఫ్రెండ్స్, మంచి వెంటిలేషన్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. పక్కా వాస్తు ప్రకారంగా అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా సరే వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఎవరికైనా సరే డూప్లెక్స్ కట్టుకోవాలనుకుంటే మంచి ప్లాన్ అయితే ఈ విధంగా అయితే ప్రొవైడ్ చేయొచ్చు మనం. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ విత్ బాల్కనీ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బాల్కనీ వ్యూ పాయింట్ అయితే రావడం జరిగిందనమాట. ఈ బిల్డింగ్ ఎక్కడ ఉంది ఏంటి విషయానికి వచ్చేసరికి మనకి ఏలూరు దుగ్గిరాల హైవే దగ్గరలో అయితే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి త్రీ డూప్లెక్స్ హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ మనకి స్టడీ రూమ్ కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి స్టడీ రూమ్ అయితే రావడం జరిగిందనమాట. ఎవరికైనా సరే ఖచ్చితంగా ఈ బిల్డింగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సంప్రదించండి ఫ్రెండ్స్. మంచి బడ్జెట్లో అయితే ఈ బిల్డింగ్ అయితే మీకు కొనిపెడతాం అనమాట. పైకి వెళ్ళడానికి ఇక్కడ మనకి స్టెప్స్ అయితే ఇక్కడ రౌండ్ షేప్ స్టెప్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. చుట్టూ కూడా మనకి హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే మనకి ఏలూరు దుగ్గిరాల హైవే దగ్గరలో అయితే ఈ బిల్డింగ్స్ అయితే మనకి అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. ఎవరికైనా సరే ఈ బిల్డింగ్ నచ్చినట్లయితే నచ్చినట్లయితే ఖచ్చితంగా కాల్ చేయండి. అంతేకాకుండా చూడడానికి అయితే తప్పకుండా రండి. మనకి ఏలూరులో ఎక్కడైనా సరే సైట్స్ కానీ బిల్డింగ్స్ కానీ అమ్మాలన్నా కొనాలన్నా ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. Thanks for watching.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.